ఆయన జర్నలిస్టు, జర్మన్ నుంచో దేశం నుంచి వచ్చాడు. ఆయన భారత్పై అరుణతార అనే పుస్తకం రాశాడు. ఇట్లాంటి చాలా మందికి దేశంలో ఏం జరుగుతుంది చెప్పినటువంటి వాడు సాయిబాబా. ఇంతకుముందు సభాధ్యక్షుడు చెప్పినట్లు ఖనిజ సంపద, ఈ దేశ ఖనిజ సంపద విదేశాలు ఎట్లా దోచుకెళ్తున్నాయో చెప్పిన వాడు సాయిబాబా. ప్రపంచానికి అర్థమయ్యేటట్లు మధ్యతరగతి మేధో వర్గాన్ని ప్రజా ఉద్యమాల ప్రేమికులుగా ఢిల్లీ కేంద్రంగా మార్చిన వాడు సాయిబాబా. అన్ని పార్టీలు, సిపిఐ, సిపిఎం, రెవల్యూషనరీ పార్టీస్, ప్రజాస్వామికవాదులు అందరికీ ఒక కేంద్రంగా పనిచేసి అట్లా భారతదేశంలో రావాల్సిన బుద్ధిజీవుల్లో రావాల్సిన మార్పు గురించి ఒక చింతనాపరుడు ఆ ఆలోచన చేస్తున్న క్రమంలో ఎక్కడో గడ్చిరోలిలో జరిగినటువంటి ఒక కేసులో సాయిబాబాను ఇరికించారు. అదంతా తీర్పులో చాలా వివరంగా ఉంటుంది. గడ్చిరోలిలో మావోయిస్టు పార్టీ సిఆర్పిఎఫ్ జవాన్ల మీద మందు పాత్ర పేరుస్తే అక్కడ సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు. చనిపోయినటువంటి కేసులో ఢిల్లీలో ఉన్నటువంటి సాయిబాబాను అందులో భాగం చేసి ఏదో కేసు నెపం మోపడం అనేది చాలా సులభం కనుక ఆ కేసులో ఆయన పేరు పెట్టి తర్వాత ఆయన ఇంటి మీద రైడ్ చేసి హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు, సెల్ ఫోన్లు తీసుకెళ్లి అందులో ఏవో ఉన్నాయని ఒక కల్పిత గాథ సృష్టించి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనకు పనిష్మెంట్ వేసిన విషయం మనందరికీ తెలుసు. ఆ తర్వాత వచ్చినటువంటి bjp ప్రభుత్వం 2014లో దీన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకున్నది. నేరుగా ఎన్ఐఏ ఎంటర్ అయింది ఇందులో. అంటే ప్రాథమిక హక్కులు కానీ ప్రభుత్వ యంత్రాంగము, సంస్థలు వీటన్నిటిని రాజ్యాంగ వ్యవస్థలని నిర్వీర్యం చేసే పథక రచన సంఘ పరివార శక్తులు మొదలుపెట్టాయి. ఆ సంఘ పరివార శక్తుల ఎజెండాలో భాగంగా మొట్టమొదలు ప్రజాస్వామికవాదులను ఎవరిని వదిలిపెట్టలేదు. వాళ్ళు అసమ్మతిని ప్రకటించిన ప్రతి ఒక్కరిని, అర్బన్ నక్సలైట్స్, అర్బన్ కాంటాక్ట్, ఇట్లే రాహుల్ గాంధీని కూడా అర్బన్ నక్సలైట్ అనే స్థాయికి ఈ దేశ పాలకులు వచ్చారంటే ఇక ఎవరు మిగిలి లేరు అక్కడ. గౌరీ లంకేష్, దబోల్కర్ లాంటి వాళ్ళని చంపేసి ప్రజాస్వామికవాదులుగా ఉన్నటువంటి వాళ్ళని, లేదా వాళ్ళదైన ఒక బూర్జువా పార్లమెంటరీ పార్టీలో ప్రతిపక్ష నాయకుడిని కూడా ఆ స్థాయిలోకి తీసుకెళ్లారంటే దేశంలో మౌనం, దేశమంతా మౌనంగా ఉండాలని కోరుకున్నారు వాళ్ళు. కోరుకున్నారు కనుక సాయిబాబా కేసు ఛాలెంజింగ్గా తీసుకొని ఆయనకు శిక్ష పడేటట్లు ఆ జడ్జి, ఇప్పుడు ఆ జడ్జి ఏ స్థాయిలో ఉన్నాడో మనందరికీ తెలుసు. కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుందేమో ఇట్లా మాట్లాడితే తెలియదు నాకు ఆ విషయం. కానీ ఆ జడ్జి ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నాడు తీర్పిచ్చిన ఆయన, ఎట్లా ప్రమోషన్లు ఎట్లా వస్తాయి, యాక్సిలరీ ప్రమోషన్స్ పోలీసులకి, నక్సలైట్లను చంపేస్తే పోలీసులకి యాక్సిలరీ ప్రమోషన్స్ ఇచ్చి ఇప్పుడు ప్రవీణ్ రావు అని మా తెలంగాణలో మీరు వార్తలు చూస్తూ ఉండి ఉంటారు. ఆయన ఎస్ఐబిలో ఒక ఎస్ఐ, మామూలు ఒక ఎస్ఐ ఒకేసారి డిఎస్పి స్థాయి వరకు వెళ్ళటం అనేది ప్రమోషన్లో ఎట్లా సాధ్యమో మనం చూస్తాం. ఆయన ఒక ఎస్ఐ డిఎస్పి స్థాయికి వెళ్ళిపోయాడు. వెంట వెంట ప్రమోషన్స్ ఇచ్చారు. ఇస్తే ఇప్పుడు మొత్తం పొలిటికల్ లీడర్ల ఫోన్లను ట్యాప్ చేసి ఆ రోజు తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్న రోజుల్లో అన్ని ట్యాప్ చేసినటువంటి ఆ సమాచారం అంతా ధ్వంసం చేశాడని ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఆయన కేసు పెట్టి ఇప్పుడు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసి ఉంది. అంటే అట్లా పోలీసులకి యాక్సిలరీ ప్రమోషన్స్ ఉంటాయి ప్రజా వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళకి.
జడ్జీలకు కూడా ఉంటాయి అనేది మనం ఈ కాలంలో చూస్తూ ఉన్నాం. ఆ తీర్పు ఇచ్చినటువంటి ఆ జడ్జి ఈ మొత్తం కాలంలో 10 ఏళ్ల కాలంలో సాయిబాబా తన జీవితం అంతా ఉద్యోగం డిస్మిస్ అయ్యింది, జీవితం అంతా జైల్లో ఉన్నాడు. ఈ మొత్తం కాలంలో ఉండవలసినటువంటి పద్ధతిలో ఐలు కానీ ఇతర పార్టీలు కానీ వామపక్ష పార్టీలు కానీ మేధావులు కానీ ఉండటం వలన మాత్రమే సాయిబాబా వల్ల బయటికి రాగలి. దేశవ్యాప్తంగా నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా మనందరి స్పందనలను కేంద్రంగా చేసుకొని స్పందించడం మూలంగా, వ్యాసాలు రాయటం మూలంగా అది ఖచ్చితంగా ఈ పౌర సమాజ స్పందన కోర్టు మీద పడిందని నేను అనుకుంటాను. ఆ నేపథ్యంలోనే హైకోర్టు అయినా ఇవాళ దాన్ని కొట్టివేయగలిగింది. హైకోర్టు కొట్టివేయగలిగింది. వెంటనే వాళ్ళు పోయినసారి సుప్రీంకోర్టుకు వెళ్తే శనివారం అని చూడకుండా కూడా సాయిబాబాకు వ్యతిరేకంగా ఆర్డర్ వచ్చింది. కానీ ఈసారి రాలేదు. రాకపోవడానికి కారణం ఏంటంటే ఈ మొత్తం కాలంలో మీరందరూ చేసినటువంటి కృషి. ఎంతో కొంత ఆ వ్యవస్థ కూడా తన లెజిటిమసీని కాపాడుకోవాలి కనుక ఈసారి సుప్రీంకోర్టు నుంచి ఏ ఆర్డర్ రాకుండా సాయిబాబా బయటకు వచ్చాడు. రేపు ఏం జరుగుతుందో చూద్దాం. నేపథ్యంలో ఈ కేంద్రంగా ప్రజల ప్రేమికుడిగా, ప్రజాస్వామిక హక్కుల ప్రేమికుడిగా, రాజ్యాంగ ప్రేమికుడిగా ఉన్న సాయిబాబాని ఇన్ని రోజులు పెట్టడం అంటే అది భారతదేశ ప్రజాస్వామ్యానికి ఒక సవాలు. ఈ సవాలు, ఈ చట్టం ఒక పెద్ద సవాలు. ఎవరినైనా అసలు ఏ చట్టమైనా, ఇంతకుముందు సభాధ్యక్షులు చాలా జాగ్రత్తగా దాని నేపథ్యాన్ని చెప్పారు. ఏ చట్టమైనా సమాజాన్ని మరింత ప్రజాస్వామీకరించడం, పరిడవిల్లేటట్టు చేయాలి కదా చట్టం అనేది ప్రజాస్వామ్య దేశంలో. నేను నిన్న ఎక్కడో జర్నీలో ఉన్నప్పుడు చదువుతూ ఉన్నప్పుడు ఒక నోట్స్ రాసుకున్న ఒక పుస్తకం, నెహ్రూ ప్రధానమంత్రి అయినటువంటి ఆ తొలి రోజుల్లో ఇచ్చిన ప్రసంగం. భారతదేశానికి సేవ చేయడం అంటే కోట్లాది బాధితులకి సేవ చేయడమే. దాని అర్థం దారిద్రాన్ని, అజ్ఞానాన్ని, అనారోగ్యాన్ని, అవకాశాలలో అసమానతల్ని నిర్మూలించడం. ప్రతి కంటిలో, ప్రతి కన్నీటిలో బొట్టును తుడవాలనేది ఈ తరం మహాత్ముడి ప్రగాఢ కోరిక, మహాత్ముడి గాంధీ కోరిక. అది మన చేతిలో లేకపోవచ్చు. ప్రతి కంటిలో కన్నీటిని తుడిచే పని మన చేతిలో లేకపోవచ్చు. కానీ కన్నీళ్లు కష్టాలు ఉన్నంత వరకు మన పని పూర్తి కాదు అని ఆయన పార్లమెంటు ప్రసంగం. అదే సభలో అంబేద్కర్ స్వాతంత్రం రావడం వల్ల ఇక నుంచి ఏదైనా తప్పు జరిగితే బ్రిటిష్ వారిని నిందించే అవకాశం మనకు ఉండదు. ఏ పొరపాటు జరిగినా ఇక మనల్ని మనమే నిందించుకోవాలి. అదే సభలో నెహ్రూ అట్లా మాట్లాడాడు, అంబేద్కర్ ఇట్లా మాట్లాడాడు.
ఇప్పుడు ఈ చట్టం 1860లో వచ్చిన చట్టం కదా, దాన్ని రకరకాల మార్పులతో ఈ రూపంలోకి తీసుకొచ్చారు యుఏపిఏ అనే చట్టం. మరి 1866లో తీసుకొచ్చిన ఈ చట్టాన్ని ఎవడు తీసుకొచ్చాడు? బ్రిటిష్ వాడు కదా తెచ్చింది. ఎందుకు తీసుకొచ్చాడు బ్రిటిష్ వాడు? ఈ దేశ ప్రజల్ని అణచివేయడానికి. ఎందుకు అణచివేయాలా? ఈ దేశ ప్రజల స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్నారు, తమ వనరులను కాపాడుకోవడం కోసం పోరాటం చేస్తున్నారు కనుక. అంటే మన ప్రజల్ని అణచివేయడం కోసం తీసుకొచ్చిన చట్టాన్ని దాన్ని వెంటనే తీసేయాల్సింది పోయి, స్వాతంత్రం వచ్చిన తర్వాత తీసేయాల్సింది పోయి దానికి మరింత కోరలు పదును పెట్టి ఇంకో రూపంలో తీసుకొచ్చారంటే అర్థం ఇంకా ప్రతి కంటిలో కన్నీరును తూడ్చే పని ఈ దేశ పాలకులు 1950 నుంచి ఇప్పటి వరకు చేయలేదని అర్థం. అంబేద్కర్ చెప్పినట్లు ఇప్పుడు మనల్ని మనమే నిందించుకోవాలి. అట్లాంటి కోరలు ఉన్నటువంటి చట్టం, ఈ దేశద్రోహ చట్టాలు ఎందుకుంటున్నాయి? ఇంత కఠినంగా ఎందుకు తీర్చిదిద్దుతున్నారు? ఇంతకుముందు దాంట్లోనైనా బ్రిటిష్ వారైనా బెయిల్ పొందే అవకాశం ఉంది ఈజీగా, కానీ ఇప్పుడున్నటువంటి చట్టంలో మ్యాజిస్ట్రేటు ఎన్ని రోజులైనా బెయిల్ ఇవ్వకుండా ఉండే అవకాశం ఉంది. ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు? ఇది ఏమిటి విచక్షణ? అసలు న్యాయమూర్తికి వదిలేయటం అనేది విచక్షణ ఏమిటి? బెయిల్ పొందే ప్రతి మనిషి ఆర్టికల్ 14 ప్రకారం 15 ప్రకారం జీవించే, స్వేచ్ఛగా సంచరించే హక్కు ప్రతి పౌరుడికి ఉంది రాజ్యాంగం. ఈ హక్కును ఎవరు కూడా పరిహరించకూడదు, ఎవరు కూడా దాన్ని తీసివేయడానికి వీల్లేదు. నేను సుప్రీంకోర్టు ఇచ్చింది ఏది, కాశ్మీర్లో ఒక ప్రొఫెసర్ 370 ఆర్టికల్ రద్దు చేయటం అనేది తప్పు అని వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నందుకు కేసు. పక్కన పాకిస్తాన్ ఆగస్టు 14వ తారీఖు నాడు స్వాతంత్రోత్సవాలు జరుపుకుంటున్నందుకు శుభాకాంక్షలు తెలియజేసినందుకు కేసు. ఆయన సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు నిన్ననే ఇచ్చింది ఆ జడ్జిమెంట్. ఏ మనిషి అయినా సరే వారి కార్యాచరణ అనేది ఏది జరిగినా వారి మీద పెట్టే కేసు దేని దృష్టిలో పెట్టుకుని ఉండాల కేసు, వారి ప్రాథమిక హక్కు ఒకటి ఉంటుంది, భావ ప్రకటన, వాక్ సభా స్వాతంత్రపు హక్కు ఒకటి ఉంటుంది. ఆ హక్కు ప్రాథమిక హక్కు గనక ఆ హక్కుకు భంగం కలిగే ఏ పని రాజ్యం చేయకూడదు అని ఉంది. అందులో రాజ్యమే పెద్ద సమస్య కదా. ప్రాథమిక హక్కుల చాప్టర్లో భారత రాజ్యాంగ పరిషత్తులో అంబేద్కర్ దాదాపు ఒక 1000 సార్లు మాట్లాడాడు. ఆ చాప్టర్ తీసి చూస్తే, రాజ్యాంగ సభ ప్రొసీడింగ్స్ చూస్తే మనం ఒక 1000 సార్లు ఆయన మొత్తం రాజ్యాంగ పరిషత్తులో 2000 సార్లు మాట్లాడితే ప్రాథమిక హక్కుల చాప్టర్ మీద ఆయన కాన్సన్ట్రేషన్ అంతా. మాట్లాడితే ఏమన్నాడంటే, అసలు ఈ దేశంలో ప్రజలకి ప్రమాదం ఎవరి నుంచి ఉంటుందంటే రాజ్యం నుంచే ఉంటుంది అన్నాడు. రాజ్యం నుంచి ప్రమాదం ఉంటుంది కనుక వారిని రాజ్యం నుంచి వారిని వారు కాపాడుకోవడానికి ప్రాథమిక హక్కులు అన్నాడు ఆయన. మరి ఆ ప్రాథమిక హక్కులు ఈ చట్టం కిందికి రావా? పౌరుడు స్వేచ్ఛగా జీవించే హక్కు ఎన్ని రోజులు నిర్బంధిస్తావు నువ్వు? రోజులు రోజులు నిర్బంధిస్తే తన స్వేచ్ఛను హరించినట్లే కదా.
కనుక జడ్జీలందరికీ ఈ విషయం తెలియదా? తెలిసి కూడా పోలీసుల ప్రలోభాలకో భయానికో లేదా ఇంకోదానికో రాజ్యం యొక్క భయానికో లోబడి భయపడి బెయిల్ ఇవ్వనటువంటి పరిస్థితి మనకి ఈ చట్టాల్లో కనిపిస్తుంది. ఇప్పటికీ చాలా మంది, ఇప్పుడు 9,000 మంది ఏదో పైగా ఈ చట్టం బాధితులు. అరెస్టు చేసినటువంటి ఏ కేసులో మనం అరెస్ట్ అవుతామో ఆ కేసులో ఇమీడియట్గా మనకి బెయిల్ దొరికిందంటే, ఉదాహరణకి గజ్వేల్లో 2016లో నా మీద కేసు పెట్టారు యూఏపీఏ, ఆ కేసులో నన్ను అరెస్ట్ చేశారు. ఆ కేసులో 2016లో కేసు పెడితే నాకు తెలియదు అది కేసు పెట్టినాక నా అబ్స్కాండింగ్ చూపించారు. నేను రోజు యూనివర్సిటీకి వెళ్తాను. ఆనాటి హైకోర్టు చీఫ్ జస్టిస్ నన్ను పిలిపించి దాదాపు నాతో గంట సేపు మాట్లాడి ఓపెన్ కామెంట్స్ చేశాడు ఆయన. అడ్వకేట్ జనరల్ వాళ్ళందరూ ఉన్నారు. ఏంటండి ఈయన రోజు కాలేజీకి వెళ్తున్నాడా, రిజిస్టర్ ఉందా మీ దగ్గర అని యూనివర్సిటీ రిజిస్టర్ చేత అది తెప్పించాడు ఫోటో కాపీ, నా సిగ్నేచర్స్. రోజు యూనివర్సిటీకి వెళ్తున్నారు, రోజు పాఠాలు చెప్తున్నారు, అబ్స్కాండింగ్ అని ఎట్లా రాస్తారు మీరు అని అడిగాడు పోలీసు. కేసు 2016, నన్ను అరెస్ట్ చేసింది 2020, అంటే దాదాపు 4 సంవత్సరాలు నేను అబ్స్కాండింగ్లో ఉన్నాను పోలీసులు రాశారు. దాంట్లో అరెస్ట్ చేసి ఓకే తీసుకెళ్లి పీటీ వారెంట్తో ఇంకొక 5 కేసులు తీసుకొచ్చి పెట్టేశారు. అరెస్ట్ అయిన కేసులో ఇమీడియట్గా 15 రోజులకే బెయిల్ వచ్చింది. పీటీ వారెంట్తో వచ్చినటువంటి కేసులో బెయిల్ రాకుండా ఒక వరంగల్ జడ్జి ఏం రాశాడంటే ఒక దాదాపు 70 పేజీల నోట్ రాశాడు, బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు ఇతనికి అని. మీ అనుభవంలో మీరు చెప్పాలి, అసలు బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు అని ఇన్ని పేజీల రాసేటటువంటి జడ్జీలు ఉండే కాలం చూస్తే మనం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎక్కడెక్కడో కాశ్మీర్ కేసులు, ఈ కేసులు, ఆ కేసులు అన్ని ఉదాహరించి ఇంతటి ప్రమాదకారి అయినా గనక ఈయనకు బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి రాసి పెట్టాడు. ఇది జడ్జీల విచక్షణకు వదిలేస్తే సరిగ్గా మరి అన్ని కేసుల్లో ఇట్లే ఉందా, అన్ని చట్టాలు ఇట్లా ఉందా చూస్తే మీరు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కూడా మీరు చదివి ఉన్నారు. సెక్షన్ 18 ని గతంలో ఉండేది, 6 నెలల వరకు బెయిల్ ఇవ్వకూడదు అనేది ఉన్నటువంటి. మొన్న దాన్ని సవరణ చేసింది. సవరణ చేసినప్పుడు అక్కడ కామెంట్స్ ఏం చేశారు, 6 నెలల వరకు బెయిల్ ఇవ్వకుండా ఉండవచ్చు అనే ప్రొవిజన్ ఏదైతుందో ఇది ప్రాథమిక హక్కులకు భంగం కలిగిస్తుందని జడ్జి కామెంట్ చేశాడు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఒక చట్టం పార్లమెంటు ద్వారా వచ్చిన చట్టం అది. ఆ చట్టం విషయంలో సెక్షన్ 18 అనేది ప్రాథమిక హక్కులను హరిస్తుంది అని అన్నోడివి, మరి ఈ చట్టం విషయంలో హరించట్లేదా? సో అంటే వాటిని తొలగించడానికి వాళ్ళకున్నటువంటి ఆసక్తి ఇట్లాంటి క్రూరమైన చట్టాల విషయంలో లేదు అనేది మనకు అర్థమవుతుంది. అందుకే ఈ చట్టం అనేది భారతదేశంలో ఇప్పుడు ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో ఉండకూడని చట్టం.
ఇన్ని వేల మంది ఇప్పుడు జైళ్ళలో ఉన్నారు. రేపు ఎన్ని వేల మంది, అసలు మొత్తము వ్యవస్థనే జైలుగా మారిపోతుందేమో, ఆ ప్రమాదం వస్తుందేమో మనకు తెలియదు. రానున్న కాలం మరి ఎంత కష్టంగా మారబోతుందో. కనుక బుద్ధిజీవిలో ఉన్నటువంటి మనం ఇవాళ సాయిబాబా బయటికి రాగలిగాడు, ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. సాయిబాబా కోసం మనలాంటి వాళ్ళు ఎందరో పనిచేశారు. కానీ ఏమీ తెలియని ఆదివాసులు కొన్ని వేల మంది, వాళ్ళకు బెయిల్ అంటే తెలియదు, సూరిటీ అంటే తెలియదు, సూరిటీ పెట్టే వాళ్ళు ఉండరు, బెయిల్ వేసే వాళ్ళు ఉండరు. సంవత్సరాల సంవత్సరాలు ఈవెన్ జడ్జి బెయిల్ ఇస్తే కూడా ఆ బెయిల్ తీసుకొని బయటికి వెళ్ళాలి అనే ఆలోచన కూడా లేని ఆ జీవులు కొన్ని వేల మంది జైళ్ళలో మగ్గుతూ ఉన్నాయి. కనుక ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, రాజ్యాంగ వ్యవస్థలన్నిటినీ ఇవాళ పాలకులు పక్కదారి పట్టిస్తున్న సందర్భంలో మన ప్రయత్నం మానకుండా, ఇక్కడితో మానకుండా మరింత బుద్ధిజీవులుగా ముందుకెళ్ళడానికి.